కార్యక్రమం ఈరోజు వలసల గ్రామంలో మన అగ్రికల్చర్ అధికారులు, హార్టికల్చర్ అధికారులు, గ్రామ రైతులు అందరు కలిసి ఇవాళ ఇల్లిల్లుకు తిరిగి రైతులకు మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కోసం, రైతుల మంచి కోసం మరి పంచశూల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పంచసూత్రాలను రైతులకు వివరించడం జరిగింది అగ్రికల్చర్ ఆఫీసర్లు, హార్టికల్చర్ ఆఫీసర్లు. ఇవాళ రైతులు డిమాండ్కు తగ్గ పంటలు వేయాలా, మార్కెట్ తగ్గిన పంటలు వేయాలని చెప్పేసి పంచ సూత్రాల్లో మరి కార్య చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నీటిని పొదుపుగా వాడుకొని పంటలు పండించుకోవాలనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానితో పాటుగానే ఫుడ్ ప్రాసెసింగ్ కార్యక్రమం కానీ, లేదా ప్రభుత్వం నుంచి ఇవాళ పెట్టుబడి సాయంగా అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద ఇవాళ రైతులకు ఇప్పటికే రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ మూడో విడతగా ఆరు వేలు ఇచ్చి ఇరవై వేల రూపాయలు రైతులకు ఇస్తామని ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని పూర్తి చేసే దిశలో మన ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతుల మంచి చెడులను, రైతుల కష్టసుఖాలను ఆలోచన చేసే ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు రైతులకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మరి ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు ఇబ్బందులు ఏర్పడినా వెంటనే స్పందిస్తూ ఇవాళ కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. రైతులు పండించిన పంటలను మరి మార్కెట్లో కొని వాళ్ళ అకౌంట్లలో ఇరవై నాలుగు గంటల్లోపే మరి డబ్బులు జమ చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. గతంలో పాలకులు ఇంత తక్షణమే స్పందించే వాళ్ళు కాదు. ఐదు నెలలు ఆరు నెలలుగా కూడా రైతుల అకౌంట్లలో డబ్బులు వేయని.